కోల్కతా నైట్ రైడర్స్తో హైదరాబాద్ జట్టు మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ని మంగళవారం ఆడిందన్న సంగతి తెలిసిందే. దానిలో ఓటమి పాలైపోయింది. అయితే ఒక దశలో హైదరాబాద్ జట్టు పటిష్టమైన స్థితిలో నిలిచింది. అది కూడా కారణం రాహుల్ త్రిపాఠి కారణంగా. అయితే ఇదే మ్యాచ్లో రాహుల్ త్రిపాఠి రన్అట్ కూడా ఒక పెద్ద మలుపుని తిప్పింది. కానీ ఆ రన్అట్ విషయంలో చాలా పెద్ద మోసం జరిగిందా, లేకపోతే అన్యాయం జరిగిందా, తప్పు జరిగిందా అనేది కనుక గమనించినట్టయితే ఒకసారి ఏం జరిగిందో తెలుసుకుందాం. కోల్కతాతో జరిగిన మ్యాచ్లో 39 పరుగులకే 4 కీలకమైన వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టంలో పడింది హైదరాబాద్ జట్టు. ఇలాంటి టైంలో హెన్రిచ్ క్లసన్తో కలిసి ఇన్నింగ్స్ను చక్కదిద్దే ప్రయత్నం చేశాడు రాహుల్ త్రిపాఠి. అయితే ఇక క్లసన్ అవుట్ అయిన తర్వాత సమద్తో కలిసి చాలా బాగా ఆడాడు. కానీ ఇక్కడ హైదరాబాద్ జట్టు ఇన్నింగ్స్లో 14వ ఓవర్లో అబ్దుల్ సమద్ రెండవ బంతిని హాఫ్ సైడ్ ఆడగా ఆండ్రే రసెల్ డ్రైవ్ చేసి బాల్ను ఆపాడు. అయితే అప్పటికే సమద్ పరుగు కోసం వస్తున్నాడు. కానీ రాహుల్ త్రిపాఠి మాత్రం మధ్యలోకి వచ్చి అలాగే ఆగిపోయాడు. దాంతో రన్అట్గా వెనుతిరగాల్సి వచ్చింది. ఇక్కడ ఈ రన్అట్లో తప్పు ఎక్కువగా త్రిపాఠిదే కనిపిస్తుంది. ఎందుకంటే సమద్ను చూసి తను పరిగెత్తే ప్రయత్నమైనా చేయాలి, కానీ మధ్యలో ఆగిపోయి చూస్తున్నాడు. ఖచ్చితంగా అప్పుడు రన్అట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాహుల్ అవుట్ కాకుండా ఉండుంటే అతడున్న టచ్కు సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ స్కోర్ చేసేది. ఇక అతడు పెవిలియన్ బాట పట్టిన తర్వాత ఇక ప్రతి ఒక్కరూ అవుట్ అయిపోవడం మొదలుపెట్టారు. దాంతో కేవలం 189కి రన్అట్ పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. మరి ఈ క్రమంలో ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారో మాకు కూడా చెప్పండి.